శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణ కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సమర్పూర్వకంగా నమస్కరిస్తున్నాను.
ఇవాళ 10?
9 కదా, ఇవాళ 9.
ఏంటి
9 10?
10 10 ఇవాళ 10, రేపు 11.
పదవ అధ్యాయం, పదవ అధ్యాయం.
రేపు 11 ఏకాదశి.
ఇలాగా ప్రాణోత్క్రమణం అయిపోయిన తర్వాత ఆ విష్ణు పార్షదులతో వెళ్తున్నటువంటి ఆ అజామిలుడికి ఏదో పూర్వజన్మ సుకృతం వల్ల నాకు ఇలాగా హరిస్మృతి కలిగింది కదా, నేను కేవలం ఎంత దుర్మార్గాలు చేసినా, ఎన్ని విధవ పనులు చేసినా కూడా నాకు ఈ రకంగా వైకుంఠవాసం కలిగింది కదా, నిజంగా నేను సిగ్గుపడవలసినటువంటి విషయం. ఎందుకంటే చక్కని సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి నేను ఇన్ని పాపాలు చేశాను అని చెప్పి బాధపడ్డాడని చెప్పి చెప్పాడు. అప్పుడు జనకుడు మళ్ళీ అడుగుతున్నాడు వశిష్ఠ మహర్షిని, సరే అంత పూర్వజన్మ స్మృతి కలిగి ఇటువంటి వాడైనటువంటి అసలు ఆ జామిలుడు అని ఏమిటి?
ఏం చేస్తాం?
ఎందుకంటే మనమైనా సరేనండి, ఎవరైనా సరే ఏదో ఒక రుణానుబంధం లేకుండా ఏది చేయము రాము. ఈ జన్మలో నేను మా తల్లిదండ్రులకి నేను ఇలా వచ్చానంటే దానికి ఏదో పూర్వజన్మ సంబంధం ఉంటుంది, లేకుండా రాదు. మా పిల్లలకు కూడా ఏదో ఒక సంబంధం ఉంటుంది. సంబంధం లేకుండా ఏది కూడా అసలు ఏదీ జరగదు. అసలు మనం చేసేటటువంటి ఏ పని కూడా జరగదు. అందుకే మనకి అంటారు శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కదలదు. అందుకని ఆయన ప్రమేయం లేకుండా ఏదీ జరగదు. అలాగే ఏ బంధము ఏ ఇది కనెక్షన్ లేకుండా ఏది కూడా రాదు. అందుకని అసలు అటువంటి ఇదేమిటి అని చెప్పి అడిగిన తర్వాత ఈయన చెప్తూ ఉన్నాడు అతని యొక్క పూర్వజన్మ ఏమిటి అనేది చెప్తూ, ఇప్పుడు ఈ రకంగా విష్ణు పార్షదులు ఆయన తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ కూడా అంటే ఈ యముని యొక్క దూతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోయి యముడి గారితో ఆయన రిపోర్ట్ చేశారు. మరి ఎందుకంటే వీళ్ళు మరి వెళ్ళారు కానీ ఖాళీ చేతులతో వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు, అయ్యో మేము వెళ్ళటం అయితే వెళ్ళాము ప్రాణాలు తీసుకురావడానికి, కానీ విష్ణు పార్షదులు వచ్చారు, మరి వాళ్ళని ఎదిరించడం అనేటటువంటిది మేము పద్ధతి కాదు కాబట్టి వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళిపోవాలని చెప్పారు. అందువల్ల మేము ఉత్తి చేతులతో వెనక్కి వచ్చేసామని చెప్పారు. చెప్పిన తర్వాత యముడు అప్పుడు ఒక్కసారి ఆయన జ్ఞాన దృష్టితో చూసినటువంటి వాడే ఆయన అన్నట్ట, అంత్యకాలంలో హరినామ స్మరణం చేయటం వల్ల వాడు ఆ హరిని పొందాడు, ఆ వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఎవరైనా సరే హరినామాన్ని కనుక చిట్ట చివరిలో చేస్తే కనుక వాళ్ళని యమలోకానికి తీసుకురావడం అనేటటువంటిది కుదరదు. కాబట్టి వాడు అంత్యకాలంలో ఆత్మ పొందాడు, మీరు తీసుకురాపోయినా పర్వాలేదు, సరే వెళ్ళండి మీరు అని చెప్పి ఆయన పంపించేశాడు. ఈ అజామిలుడు కొన్ని జన్మల క్రితం సౌరాష్ట్ర అనేటటువంటి దేశంలో, అంటే గుజరాత్ ప్రాంతం అన్నమాట ఇప్పుడు, అక్కడ ఒక శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. చక్కగా శివ పూజాధురంధరుడు, శివుణ్ణి చాలా సేవిస్తూ ఉండేవాడు, చక్కగా పూజ చేసేవాడు. కానీ పూజ అయితే చేసేవాడు కానీ మిగిలిన పాటించవలసినటువంటి ఆచారాలు కానీ ఇవన్నీ కూడా ఏమీ పాటించేవాడు కాదు. వీడు శివుడు ఎదురుకుండా కాళ్ళు పెట్టుకుని కూడా ఒక్కోసారి పడుకుంటూ ఉండేవాడు. సాధారణంగా ఏంటంటే మనం దేవుని వైపు వెనక్కే తిరిగాం వచ్చేస్తాం, అలాంటి వాడు కాళ్ళు పెట్టి పడుకుని ఉంటూ ఉండేవాట. అలాగే దేవుడికి వచ్చినటువంటి ద్రవ్యాలు ఏమైనా ఉంటే కనుక వాటన్నిటిని కూడా అపహరిస్తూ ఉండేవాట, వాటిని కొట్టేస్తూ ఉండేవాట. అలాగే అదే ఊళ్ళో మరొక బ్రాహ్మణుడు ఉన్నాడు, ఇంకో బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకి యవనవతి రూపవతి అయినటువంటి అందమైనటువంటి భార్య ఉంది. ఈ బ్రాహ్మణుడు వీడు ఎటువంటి వృత్తి చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, చేయటానికి ఏమీ చేత కాదు. దానివల్ల యాచనతోటో దేనితోటో జీవిస్తూ ఉండేవాడు. ఎప్పుడు కూడా దరిద్రంతో ఉండేవాడు. అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఎవరన్నా ఏదైనా ఇస్తే కనుక దాంతో తింటూ ఉండేవాడు, లేదంటే కనుక ఏం దొరకకపోతే కనుక అలా ఖాళీగా ఉంటే ఉండేవాడు. ఇలా చాలా దరిద్రంతో బాధపడుతున్నటువంటి భర్త. అటువంటి భర్త మీద ఈమెకి ఎటువంటి గౌరవము లేదు. ఎందుకంటే సంపాదన లేదు, ఆవిడనే సరిగ్గా పోషించడు, వాడిని సరిగ్గా వాడు పోషించుకోడు, ఏ పని చేయడు. సాధారణంగా అటువంటి వాళ్ళకి గౌరవం తక్కువగానే ఉంటుంది. కానీ మరి కనీసం భార్య అయినా గౌరవించాలి. కానీ ఈ భార్య కూడా కొంచెం ఈయన మీద ఎటువంటి గౌరవం లేదు. ఒకానొక సమయంలో ఈ బ్రాహ్మణుడికి ఇది ఒక్కటే వీక్నెస్, లేదంటే కనుక మంచివాడే. ఒకానొక సమయంలో బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాట. ఇంటికి వచ్చినటువంటి వాడు ఏదో ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి వస్తువులు అంటే బయట తను తెచ్చుకున్నాడు ధాన్యము ఇవన్నీ కూడా నెత్తి మీద పెట్టుకుని కొంచెం బరువుగానే ఉంది. ఆ మూట అంతా మోసుకుంటూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినటువంటి వాడు ఆ మూట పక్కన పెట్టాడు. పక్కన పెట్టి భార్యని కొంచెం మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు ఇవ్వమని చెప్పి అడిగాట. అడిగితే ఆవిడ ఏమీ పలకలేదు. పలకపోయేసరికి 2-3 సార్లు అడిగాట. అప్పటికీ ఇవ్వలేదు. సరే ఈయన వెళ్ళి మంచినీళ్ళు తాగాడు. మంచినీళ్ళు తాగి, సరే కొంచెం ఇవాళ బాగా ఎక్కువ తిరిగాను, నాకు ఆకలిగా కూడా ఉంది, కొంచెం వెంటనే ఏదైనా చేసి పెట్టు, నాకు ఆకలి వేస్తుంది, త్వరగా చేసి పెట్టు, మంచినీళ్ళు అడిగితే కూడా నువ్వు ఇవ్వలేదు అన్నట్టు. దీనికి కూడా ఆవిడేం పట్టించుకోకుండా ఆవిడ ఎక్కడో ఆవిడ మంచం ఎక్కి పడుకుంది. ఇలా 2-3 సార్లు 4 సార్లు గట్టిగా చెప్పినా కూడా ఎక్కడ ఇది చేసేసరికి కోపం వచ్చి, ఏమైనా పిలుస్తున్నాను, మాట్లాడుతున్నాను, నీకు ఏమైనా నా గౌరవం ఉందా? మంచినీళ్ళు అడిగాను, మంచినీళ్ళు ఇవ్వలేదు, ఆకలిగా ఉంది, భోజనం చేయమంటే వంట చేయమంటే వంట చేయట్లేదు, ఏం చేస్తున్నాను అని చెప్పి గట్టిగా గదవాయించాట. దమ్మిడి సంపాదన లేనివాడు వాడు వేయటానికి 100 ఆర్డర్లు వేస్తామని చెప్పి ఈవిడేదో కొంచెం పరుషంగా ఈవిడగా మాట్లాడింట. మాట్లాడేసరికి ఈయన కోపం వచ్చి ఒకటి ఆవిడ పీకేట, ఆవిడ 4 పీకింది. సో ఆవిడ 4 పీకేసరికి ఇంకా ఇద్దరికీ కూడా ముష్టి యుద్ధం జరిగింది. ఇద్దరు కొట్టుకున్నారు. కొట్టుకున్న తర్వాత ఈ భర్త మనస్తాపం చెంది, నేను సంపాదన లేనివాడిని కాబట్టి, నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను కాబట్టే కదా నా మీద ఎటువంటి గౌరవం లేదు తనకి, ఇటువంటి భార్యతో కాపురం చేస్తే అంత, చేయకపోతే అంత, ఎందుకంటే నేనంటే మంచినీళ్ళే ఇవ్వదు నన్ను పిలిచి, ఇలాంటి భార్యతో నేను ఎందుకు ఉండాలి, వద్దు, నేను నా బతుకు నేను బతుకుతా అని చెప్పి ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ ఆ రోజు ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినవాడు ఎక్కడికి పోతాడు, మళ్ళీ వస్తాడు అని చెప్పి ఈవిడ అనుకుంది. కానీ పోయినవాడు ఇంకా రాలా, అంతే, అదే పోతపోయాడు, ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరే ఈవిడేం చేసింది, ఏదో తెచ్చిపెట్టాడుగా ఇంట్లో, అవి అన్నీ వండుకుంది, తింది, అయిపోయింది. తెచ్చినవన్నీ తిన్నాడు. ఇప్పుడు భోజనం కావాలి. భోజనం ఎక్కడి నుంచి వస్తుంది? ఈవిడికా ఏమీ చేత కాదు, ఈవిడ కూడా ఏం సంపాదించదు, ఎలా సంపాదించాలి? అందుకని ఆ ఊళ్ళో ఒక అందంగా ఉండేటటువంటి ఒక చాకలివాడు ఉన్నాడు. ఆ చాకలివాడి దగ్గరికి వెళ్ళి, ఇక నుంచి నన్ను నువ్వు ఉంచుకో, నేను నీతో ఉంటాను, నా భోజనం అన్నీ కూడా నువ్వు చూసుకో అని. వాడన్నట్ట, బుద్ధుందా లేదా, నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నేను చాకలివాడిని, నేను ఆ పని చేయను, వద్దొద్దు, నాకు వద్దు, కావాలంటే నీకు ఏదైనా కావాలంటే ఇప్పుడు సహాయం చేస్తాను అంతే తీసుకో, కానీ అలా వద్దని చెప్పి అన్నాడు. ఆవిడందిట, లేదు, నాకు ఏదో రకంగా డబ్బులు కావాలి కాబట్టి నన్ను పోషిస్తూ ఉండు, కావాలంటే నా శరీరం తీసుకో అన్నాడు. అమ్మ నమస్కారం, నేను అలా చేయలేను, నీకు కావాలంటే ఇప్పుడు ఏదైనా నేను సహాయం చేయగలను, కానీ ఎందుకంటే నా దగ్గర నుంచి నువ్వేం ఆశించుకున్నాను. ఈవిడ బలవంతం చేసేసరికి వాడు రెండు పీకి బయటికి వేశాడు, నువ్వు ఎప్పుడు మళ్ళీ ఈ వైపు రాకు అని చెప్పి. ఈవిడ సరే అని చెప్పి అక్కడి నుంచి పోయిందిట. పోయిన తర్వాత ఇంకా ఆవిడకి ఏం చేయాలో అర్థం కాల. అలా తిరుగుతూ ఉంటే ఈ అనాచారంగా ఉండేటటువంటి బ్రాహ్మడు శివాలయంలో ఉండేవాడు ఎవడైతే ఉన్నాడో వీడు దొరికాడు. వీడెలాగూ శివుడికి వచ్చినటువంటి ద్రవ్యాలు అపహరిస్తుంటాడు, ఇవన్నీ చేస్తుంటాడు. కాబట్టి ఇప్పుడు ఈవిడ వీడిని అడిగింది. వీడు అడిగితే వీడు ఒప్పుకున్నాడు. వీడు ఒప్పుకున్న తర్వాత వీడితో ఉండిపోయింది ఆవిడ. ఈ రకంగా వాళ్ళిద్దరూ కొంతకాలం కలిసి ఉన్నారు. తర్వాత వాడు చచ్చిపోయాడు, ఈవిడ చచ్చిపోయింది, అందరూ చచ్చిపోయారు. ఈ చచ్చిపోయిన తర్వాత ఈ శివాలయంలో ఎవడైతే ఈ పూజలు ఇవన్నీ కూడా చేసినటువంటి వాడైతే ఉన్నాడో వాడు అనేక వందల వేల సంవత్సరాల పాటు రౌరవాది నరకాల్లో అనేకమైనటువంటి శిక్షలను అనుభవించి అనేకమైనటువంటి జన్మల్ని ఎత్తి ఆ జన్మలలో వాడు వీడు చేసినటువంటి ఆ జన్మలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ జన్మల్లో వదిలించుకుని అవన్నీ ప్రక్షాళన అవుతున్నతోటి సత్వనిష్ఠుడి యొక్క కుమారుడిగా అజామిలుడిగా మళ్ళీ పుట్టాడు. అంటే బ్రాహ్మణ కులంలో మళ్ళీ పుట్టాడు. కొన్ని మధ్యలో బోళ్ళని జన్మలు ఎత్తిన తర్వాత వాడు మళ్ళీ ఆ రకంగా పుట్టాడు. అజామిలుడిగా పుట్టిన తర్వాత వీడికి మంచి వేద పండితుల ఇంట్లో పుట్టాడు. చక్కగా వీడు వీడు చిన్నప్పుడు నేర్చుకున్నాడు, తల్లిదండ్రులు చక్కగా నేర్పాడు, తల్లిదండ్రులు ఇద్దరు నేర్పారు, తండ్రి నేర్పాడు. అలాగే వీడు అనేక సార్లు చక్కగా భగవంతుడి యొక్క యజ్ఞాలు యాగాలు అవన్నీ చేస్తూ చేస్తూ ఉంటే కనుక చూస్తూ ఉన్నాడు. కానీ ఆ తర్వాత కాలంలో వీడు చెడిపోవడం అనేది జరిగింది. కానీ చివరి కాలంలో వీడికి ఒకనాడు కార్తీక పౌర్ణమి నాడు వీడు అంటే వాడు ఎప్పుడైతే ఇటువంటి ఆ స్త్రీతో కూడి వాడు ఆ జీవితం గడుపుతున్నాడో అలాంటి సమయంలోనూ అనుకోకుండా ఒక కార్తీక పౌర్ణమి నాడు వాడు శివుణ్ణి దర్శించడం, ఆ తర్వాత వాడికి ఆ హరినామస్మరణ కలగటం, దానివలన ఆ పిల్లవాడికి ఆ పేరు పెట్టుకోవటం, దాని వలన ఆ హరినామాన్ని జపించటం వలన ఆ జన్మలో చేసినటువంటి పాపం, ఎందుకంటే పూర్వజన్మ ప్రారబ్ధం అనేది వాడికి పోయే వాడు ఆ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఆ జన్మలో చేసినటువంటి ప్రారబ్ధం మళ్ళీ ఆ జన్మలో బోల్డన్ని తప్పులు చేశాడు. కానీ ఆ పాపాలన్నీ కూడా హరినామ స్మరణతోటి వాడికి తీరిపోవటం వల్ల వాడు మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ అజామిలుడు ఈ రకంగా పుట్టడానికి, ఈ రకంగా చేయటానికి, వాడికి హరినామ స్మరణ గుర్తుకు రావటానికి కారణం ఏంటంటే వాడి యొక్క జన్మ, ముఖ్యంగా ఆ వేద పండితుడికి ఆ సత్యనిష్ఠుడి ఇంట్లో పుట్టడం, ఆ వేద వేదాంగాలన్నీ నేర్చుకోవడం, తర్వాత వాటిని వదిలేయటం.
అలాగే వీడు ఏ స్త్రీతో అయితే కూడి ఆ జన్మలో శివాలయంలో అర్చకుడుగా ఉన్నప్పుడు ఏ స్త్రీతో అయితే ఉన్నాడో, మళ్ళీ ఇప్పుడు ఏ స్త్రీతో అయితే వాడు ఉన్నాడో, ఈవిడ కూడా అప్పటి నుంచి వస్తుంది లింకు. ఆ లింక్ అలా కంటిన్యూ అవుతుంది. ఆవిడేమైంది, ఆవిడ కూడా ఆ జన్మలో చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత ఆ జన్మలో ఆవిడ చేసినటువంటి చండాల పనికి గాను, అంటే భర్తని ఇది చేయలేదు, మిగిలిన వాళ్ళందరినీ కోరుకుంది. దానికోసం ఒక చండాలుడి ఇంట్లో ఆమె మళ్ళీ అమ్మాయిగా పుట్టింది. అలా పుట్టిన తర్వాత ఆ చండాలుగా పుట్టిన తర్వాత కొన్ని జన్మల్ని మళ్ళీ తర్వాత ఎత్తింది. మళ్ళీ చివరగా ఒక 17-18 జన్మలు ఎత్తిన తర్వాత మళ్ళీ ఒక కళ్ళు గీసుకునేవాడి ఇంట్లో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టింది ఆ అమ్మాయి కూడా. 17-18 జన్మలు అయిపోయిన తర్వాత ఒక బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టింది. బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టిన తర్వాత బ్రాహ్మణ కుమార్తెగా పుట్టింది. పుట్టిన తర్వాత ఏం చేశారంటే జాతక కర్మ చేయించారు ఆ అమ్మాయికి. 11వ రోజు జాతక కర్మం చేయిస్తారు. బారసాలు చేయించిన రోజు జాతకం వేయిస్తారు. జాతకం వేసిన రోజు చూసి ఈ అమ్మాయి జాతకం ఎలా ఉంది అని చూసినప్పుడు, ఈ అమ్మాయి తండ్రి గండాన పుట్టింది కాబట్టి ఈ శిశువుని ఉంచుకోవటం మంచిది కాదు అని చెప్పి ఆ జ్యోతిష్యులు చెప్పారు. దాంతో ఈ అమ్మాయిని తీసుకొచ్చి అడవిలో వదిలేశారు. అడవిలో వదిలేస్తే ఒక కళ్ళు గీసుకునేవాడు ఈ అమ్మాయిని పెంచుకున్నాడు. కాబట్టి ఏ స్త్రీతో అయితే వీడు ఈ జన్మలో అజామిలుడు ఉన్నాడో ఆ అమ్మాయి కూడా ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన అమ్మాయి, కానీ ఆ రకంగా పెరిగింది.
ఇక్కడే.
అది ఆ అమ్మాయికే తెలియదు. ఎందుకంటే వాడు పెంచుకున్నాడు, తర్వాత వాడు చచ్చిపోయాడు, ఇంకా అమ్మాయికి ఆమె జన్మ గురించి ఏమీ తెలియదు.
చిన్నప్పుడే.
అందువల్ల ఈ అమ్మాయిని మళ్ళీ అంటే ఆ స్త్రీనే ఏ స్త్రీతో అయితే కొన్ని జన్మల క్రితం కలిశాడో అదే స్త్రీ ఇప్పుడు ఈ జన్మలో ఈ రకంగా వాడికి కలిసింది. కానీ ఆమె యొక్క పాపం అనేటటువంటిది ఇంకా ప్రక్షాళన అవ్వలేదు. అందుకే ఆవిడ మరణించను లేదు, ఆవిడకి ఏమి వైకుంఠం కలగలేదు. కానీ వీడు మాత్రం ఈ జన్మలన్నీ ఎత్తిన తర్వాత ఈ రకంగా చివరికి హరినామ స్మరణం వలన వీడు ఆ పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకుని వైకుంఠాన్ని చేరుకున్నాడు. కాబట్టి జనక మహారాజా, నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇది. అజామిళుడి యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఇది. వాడు అనేకమైనటువంటి జన్మల్ని ఎత్తి ఈ జన్మలో ఈ ఉత్తమ బ్రాహ్మణుడిగా పుట్టిన తర్వాత మళ్ళీ వాడు చెడిపోయి మళ్ళీ ఈ రకంగా హరినామంతో వాడు తరించిపోయాడు.
రాముడు.
కాబట్టి ఎవడైతే హరినామ సంకీర్తన చేస్తాడో, ఎవడైతే హరి యొక్క నామాన్ని తలుచుకుంటాడో వాడు పాపములన్నింటినీ కూడా ప్రాయశ్చిత్తం చేసుకుంటాడు అనేటటువంటి దానిలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఎవరికి నాలుక చివరన ఆ హరినామం ఉంటుందో ఎవరి మనస్సు హరియందు ఉన్నా లేకపోయినా నాలుక చివర ఆ హరినామం ఉన్నా సరే వాళ్ళు తప్పకుండా ఆ హరి సన్నిధిని చేరుతారు. వాళ్ళ పాపములన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకుంటారు. అందువలన హరిని స్మరించడం కానీ, లేదు ఎవరైనా స్మరిస్తుంటే ఆ నామం వినటం కానీ, ఏది చేసినా కూడా వాళ్ళ ధన్యతను పొందుతారు. ఇది నిశ్చయము. ఈ కథ ఏదైతే ఉందో, ఈ అజామిళోపాఖ్యానం ఏదైతే ఉందో, ఇది సమస్త పాప హారము. దీనివల్ల సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. అజామిళుడి యొక్క కథ విన్నా కూడా, ఎందుకంటే హరినామాన్ని ఆయన చివరిలో తలుచుకుని ఆయన ముక్తిని పొందాడు. ఆ హరినామం అనేటువంటిది కథలో కూడా చెప్పబడింది కాబట్టి ఈ కథని విన్నవాళ్ళు కూడా వాళ్ళ యొక్క పాతకముల నుండి తప్పించుకుని మోక్షాన్ని పొందుతారు అని చెప్పి ఈ అజామిళోపాఖ్యానికి ఫలశ్రుతిగా చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.